ఏంటి అసలు ఏంది నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, నువ్వు ఎందుకు పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సి వచ్చింది?
నా ఫ్యామిలీ వచ్చేసి అంటే మా మేము ముగ్గురు అక్క అక్క తమ్ ఇద్దరు ఇద్దరు చెల్లి అంటే తమ్ముడు చెల్లి ఉన్నారు. మాకు నాకు మ్యారేజ్ అయ్యి రెండు వేల ఎనిమిదిలో మ్యారేజ్ అయింది. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ మా ఆయన గారితో కలిసి ఉన్నాను. తర్వాత మా ఇద్దరికి ఏదో డిస్టర్బెన్స్ వచ్చి పన్ పన్నెండు సంవత్సరాల నుంచి విడిగా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటున్నా.
ఓకే.
కొంచెం ఇల్లు ప్రాబ్లం ఉండి బయటకు వచ్చేసినాం. నేను పిల్లలు అమ్మ బయటకు వచ్చేసినాం. చండ్రుగొండలో ఉంటున్నాం.
ఎంతమంది పిల్లలు నీకు?
ఇద్దరు అబ్బాయిలు
ఇద్దరు అబ్బాయిలు. ఓకే.
ఇద్దరు అబ్బాయిలు ఉంటుంటే పక్కన ఒక ముస్లిం అతను వాళ్ళ రిలేటివ్స్ ఉన్నారు. అక్కడికి వచ్చి పోతా కొంచెం నన్ను అట్లా ఏదో మాట్లాడడం అట్లా చేస్తూ ఉంటే ఇంకొంచెం కేసు పెడదామని సెంటర్కి వెళ్ళేసరికి వాళ్ళ అక్కతో సెంటర్లో కొట్టించేశాడు.
అంటే మాట్లాడదామని ఏదో అంటే ఓన్లీ మాట్లాడితేనే కేసు పెట్టినావా?
పెళ్లి చేసుకోమని పెళ్లి చేసుకోమని అట్లా ఇట్లా అది వాళ్ళతో వీళ్ళతో మాట్లాడిస్తుంటే ఈ బొకార్లు ఎందుకు పుట్టిస్తున్నావు నాతోటి, సెంటర్లో ఎట్టబడితే అట్టే అనుకుంటున్నారు, సెంటర్లో ఎట్టబడితే అట్టే అనుకుంటున్నారు, చెయ్యని తప్పుకు నేను ఎందుకు నిందలు పడాలని చెప్పి కేసు పెడదామని కేసు రాపిద్దామని సెంటర్కి వెళ్ళా.
నీకు లైన్ వేసాడు ఆయన
వాళ్ళ చిన్న కామీనాతో కొట్టించాడు దగ్గరుండి మరి దగ్గరుండి వాళ్ళ పెద్దక్క వాళ్ళ పెద్దక్క పిల్లలు వాళ్ళ అన్న కొడుకులు వాళ్ళ అక్క కొడుకులు అందరూ వచ్చి సెంటర్లో నేను ఎవ్వరు లేరు, ఒక్కదాన్ని కొట్టించారు.
నిన్ను
కొట్టించిన తర్వాత కేసు పెట్టి ఎస్ఐ గారి దగ్గర
కొట్టించారు మీన్స్ ఇప్పుడు నీ తప్పు ఏది లేకుండా నీ మీద చేయందుకు వేస్తారు?
ప్రమాణ పూర్తిగా నాకు ఆ అబ్బాయికి ఏ రిలేషన్ లేదు. ఫోన్ మామూలుగా ఫోన్ మాట్లాడేవాడు, ఇట్లా చేసుకో అది ఇదని బతిమలాడేవాడు.
నీ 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 నంబర్ ఆయన దగ్గరికి ఎట్లా వెళ్ళింది?
ఆమె వేరే అమ్మ వాళ్ళ అక్క, నేను హైదరాబాద్ వచ్చినప్పుడు ఆమె ఫోన్లో బ్యాలెన్స్ లేకపోతే చేసింది, అక్కడికి వచ్చి పోతా ఉంటాడు కదా, చేస్తే ఇదెవరిది అక్క నెంబర్ అంటే మా అన్నయ్యది అని చెప్పేసి అన్నది. ఈలో ఫంక్షన్ అయిపోయింది మాది. ఫంక్షన్కి వాళ్ళని పిలిచా నేను, మా పిల్లలకి పంచల పంచల ఫంక్షన్ చేశా.
ఏం ఫంక్షన్? ఓకే ఓకే.
పంచలకు ఫంక్షన్కి వచ్చారు, కొన్ని రోజులు మంచిగానే ఉన్నారు, వాళ్ళతో మాకు ఎలాంటి గొడవ లేదు. చేసుకుంటానని టార్గెట్ పెట్టిన తర్వాత కొంచెం నాకు బాధ అనిపిస్తుంది, పిల్లల్ని ఏమైనా చేస్తారేమో అట్లా ఇట్లా అని, పిల్లల కోసమేనా నువ్వు నన్ను
పెళ్ళి చేసుకుంటున్నాడా, ఫిజికల్గా ఉంటా అన్నాడా?
ఆహా పెళ్లి చేసుకుంటా నువ్వు నాకు కావాలి అది ఇది అని అంటుంటే నేను నాకు వద్దు, ఎవరిని నేను చేసుకోదలుచులేను, నాకు ఆల్రెడీ ఒక రిలేషన్ ఉంది అని కూడా చెప్పాను.
నీకు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా? హస్బెండ్ తర్వాత? ఓకే.
పన్నెండు సంవత్సరాలు లేదు, ఒక టూ ఇయర్స్ నుంచి ఉన్నాడు. తన తనతో ఉంటాను అని చెప్పేసి వాళ్ళ వాళ్ళు గొడవ పెట్టి తీసుకొని వెళ్ళిపోయారు. సిక్స్ మంత్ నుంచి తనకి నాకు కాంటాక్ట్ లేదంటే ఆరు నెలల నుంచి నీకు ఫోన్ లేదు, మా మెసేజ్ లేనోడు నిన్ను చేసుకుంటాడని ఎట్లా అనుకుంటున్నావు, వాడికి ఆల్రెడీ పెళ్ళయింది అట్లా ఇట్లా, అయినా నువ్వు వాడిని ఎట్లా నమ్మిను అది ఇది అని చెప్పేసి నువ్వు నా నువ్వు పెళ్లి చేసుకో నేను లైఫ్ ఇస్తా అంటున్నా అది ఇది అని అంటే నాకు ఏ లైఫ్ వద్దు అంటే నా పిల్లల కోసం నేను బతకాలనుకుంటున్నాను.
ఓకే, అక్కడికి వద్దాం. అయితే ఇప్పుడు నువ్వు రిలేషన్ పెట్టుకున్న ఆయన పెళ్ళైన అది కూడా కరెక్ట్ కాదు కదా. పెళ్ళైనతో రిలేషన్ ఏంటి?
పెళ్ళి కాలేదు,
నీతో రిలేషన్ ఉన్న ఆయనకి పెళ్లి కాలేదు.
పెళ్ళయింది కదా అని అంటున్నాడు అన్నావు కదా ఇప్పుడు.
తనకి పెళ్ళైపోయింది, ఇంకా ఎందుకు ఎదురు చూస్తున్నావు, తన కోసం నువ్వు చేసుకోకుండా నీ లైఫ్ స్పాయిల్ చేసుకుంటావా అని అడుగుతుండు.
అంటే ఆయన పెళ్ళయిందా మీ బాయ్ ఫ్రెండ్కి?
అడిగిన లేదు, కాలేదన్న,
ఓకే, ఆయన టచ్లో ఉన్నాడా నీకు?
అంతకు ముందు లేడు. ఈ మధ్య ఈ గొడవ అయిన తర్వాత చాలా రోజులు మళ్ళీ నాకు బాగాలేదని తెలిసి, అంటే స్టేటస్లు చూస్తా ఉన్నాడు, చేసి హైదరాబాద్ తీసుకెళ్ళిపోయిండు. అక్కడ ఉందామని ఇక్కడ హైదరాబాద్ వచ్చాము. ఇక్కడ పటాన్ చెరువులోనే ఉన్నాం. ఒక పదమూడు రోజులు ఉన్న తర్వాత మళ్ళీ వాళ్ళ వాళ్ళకి ఎట్లా తెలిసిందో తీసుకెళ్ళిపోయారు. నువ్వు తీసుకెళ్ళరని చెప్పినావు కదా, నువ్వు మీ వాళ్ళకి చెప్పుకుంటా అన్నావు కదా, మళ్ళీ నన్ను ఎక్కడికి ఎందుకు తీసుకొచ్చినావు, ఇట్లా ఎందుకు వదిలేసి వెళ్ళినావు అని ఏడిస్తే నేను ఉండే దగ్గరకు మళ్ళీ ఇక్కడ నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోయా నేను హైదరాబాద్ నుంచి. వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి వచ్చిండు.
ఆ అబ్బాయిని తీసుకుని వాళ్ళ ఫ్యామిలీ వెళ్ళిపోయింది.
నేను ఇక్కడ నుంచి రూమ్ ఖాళీ చేసి ఆయనపాలెం వెళ్ళిపోయా.
ఓకే,
వెళ్ళిపోయిన తర్వాత అక్కడ నాకు ఏం జరిగిందంటే, అబ్బాయి మళ్ళీ ఫోన్ కాంటాక్ట్ మామూలుగా మాట్లాడుతుండు, వస్తాడు వస్తాడు ఇంటికి తీసుకెళ్ళాడు.
ఎవరు మీ బాయ్ ఫ్రెండ్?
మొన్న పోయిన నెల ఇరవై ఎనిమిదో ఇరవై ఆరో తారీఖు వాళ్ళ ఇంటికే తీసుకెళ్ళిండు. ఈ గొడవంతా ఎందుకు రా, అక్కడ ఇక్కడ ఎందుకు భయపడుకుంటా, వాళ్ళకు భయపడుకుంటే ఏది జరిగితే అది జరిగిందని చెప్పేసి తీసుకెళ్ళిండు. తీసుకెళ్ళిన తర్వాత రెండు రెండు రోజులు వాళ్ళ గొడవ చేసిన తర్వాత లక్ష్మీదేవిపల్లి కొత్తగూడెం లక్ష్మీదేవిపల్లి పోలీస్ స్టేషన్కి వచ్చి కాగితాలు రాసిచ్చి నేను ఆమెతోటే ఉంటా అని చెప్పేసి కాగితాలు రాసిన తర్వాత చండ్రుగొండ పిఎస్కి తీసుకొచ్చారన్న.
అంటే మీతో పాటు కలిసి ఉంటా అని ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో కేసు రాసిచ్చిండు.
అది రాసిచ్చారు. తీసుకొచ్చి చండ్రుగొండ పిఎస్కి తీసుకొచ్చి పోలీసు పోలీస్ స్టేషన్ మొత్తం ఒక టార్గెట్ మీద ఏఎస్ఐ గారు ఏమని మాట్లాడాడంటే, ఎందుకు వెళ్ళావా అక్కడికి, వాడితోటి వ్యభిచారం చేయడానికి వెళ్ళావా, నీకు సిగ్గులేదా, ఆడదానివేనా, అసలు నువ్వు ఎంతమంది మీద కేసులు పెడతావు అంటే, సార్ నన్ను వాడు బ్లాక్మెయిల్ చేసిండు, నేను పెట్టినా అయిపోయింది.
ఎవరు బ్లాక్మెయిల్ చేసి?
సన్న హమీద్ అనే వ్యక్తి.
ఆహా, ఈ ఇప్పటిదాకా గొడవ.
గొడవ మూడు నెలలు తిరిగానన్న కేసు విషయంలో, నన్ను ఒక్క రోజు కూడా పట్టించుకోలేదు. ఒక్క రోజు మాత్రం ఎస్ఐ మేడం మస్తు రెస్పాన్స్ అయ్యింది ఫస్ట్ రోజు, పోయిన రోజు. ఈ నెలలో కేసు పెడితే అక్టోబర్లో అయింది కేసు, అక్టోబర్లో అయింది case.
Two thousand twenty four. అబ్బో, ఓకే.
మూడు నెలలు తిప్పారు. కనీసం పోలీస్ స్టేషన్లో ఒక్క ఆడదానికి ఇచ్చే రెస్పాన్స్ కూడా లేదు. ఒక బజార్ దాన్ని మాట్లాడి మాట్లాడుతున్నారు. అసలు ఏ రోజు కూడా ఏఎస్ఐ గంజి స్వప్నాని మే కానిస్టేబుల్తో సహా, ఏఎస్ఐ ఏంది కానిస్టేబుల్ ఏంది, ప్రతి ఒక్కళ్ళు ఒక్క కేసు కోసం ఒక మూడు నెలలు తిరిగిన కనీసం నా ఫ్యామిలీ కూడా సపోర్ట్ రాల.
ఎవరు?
ఈ అబ్బాయి విషయంలోనే పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయారు. పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత ఈ అబ్బాయి మీద కేసు పెట్టిన అక్టోబర్లో కేసు అయింది.
ఏమన్నారు?
అక్టోబర్ పట్టించుకోలే, మూడు నెలలు కూడా పట్టించుకోలే.
ఏమన్నారు నువ్వు వెళ్తే ఏమన్నారు కేసు పెట్టిన తర్వాత?
లేదు ఎందుకు నాతో ఎవరైనా ఇట్లనే వస్తే నీకు అవసరమా, మీకు నాతో ఎందుకు, ఆ మంచిది కాదంట, ఆమెతో నీకెందుకు, నా క్యారెక్టర్తో సంబంధం లేదు. అక్కడ వచ్చింది నాకు అన్యాయం జరిగిందని వచ్చిన. నా పిల్లల్ని బతికించుకోవడం కోసం నేను మంచి చేసినా చెడు చేసినా నాకే తెలుసు. నేను పన్నెండు సంవత్సరాలు నా ఫ్యామిలీతోటే ఉన్నా.
నువ్వు మంచిదాన్ని కాదని ఎవరు చెప్పారు ఆయనకి?
పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐ గారు కానీ ఏఎస్ఐ కా పాపయ్య గారు, పి పాపయ్య, ప్రతి ఒక్కళ్ళు అక్కడ ఉన్న లేడీ కానిస్టేబుల్తో సహా ప్రతి ఒక్కళ్ళు నన్ను టార్గెట్ చేసినట్టు మాట్లాడి మూడు నెలలు తిప్పారు.
ఏఎస్ఐ. ఏం పేరు ఆయన పేరు? పాపయ్య గారు. సార్ ఫోన్ చేయి.
ఆమెతో వత్తంటే నవ్వడం, నన్ను నాతో ఎవరైనా లేడీ డాక్టర్ ఒక ఆమె ఉంది, అయితే విజయలక్ష్మి అని, ఆమె ఆర్ఎంపీ డాక్టర్, కొంచెం ఇట్లా ఆడవాళ్ళకి ఏదన్నా సపోర్టింగ్ అంటే మాట్లాడుతుంది. ఆమె వస్తుంటే మీరు ఎందుకు మేడం, మీకు ఆమె కేసు విషయం అవసరమా, మీ పరువు పోద్ది, మంచిది కాదంట అదంట ఇదంట అంటే అక్కడ జరిగిన అన్యాయమే చూడాలా, మన గతంలో పోయి క్యారెక్టర్లు చూడాలా? నా క్యారెక్టర్ పక్కన ఉంచండి, నేనేమి ఇంతవరకు ఎంతమందిని తీసుకొచ్చుకోలేదు చేసుకోలేదు,
ప్రాస్టిట్యూషన్ ఏమన్నా ప్రాస్టిట్యూషన్ పని చేస్తామన్నారా?
నేనేమైనా చేశానా? పట్టుకున్నారా ఎవరన్నా?
మరి ఏ ఎవిడెన్స్తో అంటున్నారు?
ఏ ఎవిడెన్స్తో ఇక్కడ ఈ కేసు విషయంలో, ఈ అబ్బాయి కేసు విషయంలో పట్టుకొని వచ్చి ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఈ వీళ్ళు అడిగిన మాటలు ఇయే. మళ్ళీ తెల్లారి మా అన్నయ్యని తీసుకొని నేను అక్కడికి లక్ష్మీదేవిపల్లి వెళ్తే అక్కడ వాళ్ళ బావగారు ఎవరో ఉన్నారని తెలిసి, ఇట్లా రిలేషన్ మా అంటే నాకు రిలేషన్ కాదు, అన్నయ్యలాగా తోడుంటాడు అన్నట్టు, ఆయన తీసుకొని వెళ్తే వాళ్ళ బామ్మరిది ఎవరో ఉన్నారని ఆ అమ్మాయితో ఎందుకు తిరుగుతూరా, నీ పరువు కూడా పోద్దంట, అక్కడ కానిస్టేబుల్ తోటి మొత్తం తోటి మాట్లాడించిండు ఎస్ఐ గారు నన్ను, నాకు మాకు ఇక్కడికి ఎస్ఐ గారికి అమ్మాయి మంచిది కాదంట అదంట అదంట అంటే అసలు జరిగిన సిచ్యువేషన్ ఏంది, మాట్లాడే మాటలేందన్న.
ఓకే.
మరి నిన్న ఎవరేమన్నా పట్టుకున్నారు, రోజుకొక అబ్బాయితో తిరుగుతున్నాని చెప్పారంట, ఓకే తిరుగుతున్నా, ఎవరు పట్టుకున్నారు అది కూడా తెలియాలి కదా.
ఎన్ని రిలేషన్లు ఉన్నాయి నీకు మొత్తానికి?
నాకు ఈ రెండు ఉన్నాయి.
ఏదేది
హమీద్ అన్న అబ్బాయి విషయం మూడు నెలలు వచ్చి ఉన్నాడు, గొడవ అయిపోయింది. మా తమ్ముడు
ఈయనతో రిలేషన్లు ఉన్నావా ముస్లిం అబ్బాయితో? నువ్వు
తీసుకొచ్చి పంపించేశారు ఇంటి మీద, తీసుకొచ్చి పంపించేసి కాగితాలు రాసుకొని మూడు నెలలు రెండు నెలలు పదిహేను రోజులు ఏమన్నాడు ఉండి మా పిల్లలు వెళ్ళిపోయిన రెండో రోజు వెళ్ళిపోయిండు. నేను ఎలకల మందాగా హాస్పిటల్ లేదన్న, నా పిల్లల్ని బెదిరించారు, నా పిల్లల్ని నన్ను చంపుతామని బెదిరించారు.
నీకు ఇష్టం లేకుంటే ఎట్లున్నావు అమ్మా మరి నువ్వు?
ఇక్కడ వేరే ఊర్లో ఉంటే ఫోన్ చేసి మరి ఆహా నేను అప్పుడు పెట్టుకోలేదన్న,
ఎవిడెన్స్ ఉన్నాయా అవేమన్నా? నువ్వు వీళ్ళు ఇప్పుడు నువ్వు ఎవరైతే ఫస్ట్ అబ్బాయి ఉండో అబ్బాయితో రిలేషన్ ఉంది నీకు, నీ హస్బెండ్ వదిలేసిన తర్వాత ముస్లిం అబ్బాయితో కూడా నువ్వు రిలేషన్ పెట్టుకున్నావు, ఉన్నారు కొద్ది రోజులు మీరు కలిసి ఉన్నారు.
పెట్టుకు మా ఇంటి మీద తీసుకొచ్చి పంపించారు, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళలేదన్న.
నువ్వేం చిన్నపిల్లవు కాదా? కాదమ్మా. ఇప్పుడు నేను ఒక అబ్బాయిని తీసుకొచ్చి నీ దగ్గరికి పంపిస్తా సంసారం చేయమంటే చేస్తావా?
కరెక్టే
ఏ సంబంధం లేకుండా?
లేదు, కరెక్టే,
అది లాజికల్ కాదు కదా. ఇప్పుడు నేను ఏమంటున్నానంటే తల్లి, నీకు నేను అడిగేది తప్పుగా అనిపించవచ్చు. నేను ఏమంటున్నానంటే తల్లి, ఇప్పుడు సమాజంలో ఆడపిల్లలు అంటే చిన్న చూపు ఉంది మనుషులకు.
తప్పేం లేదన్న. అవును,
అన్నతోని పోతే కూడా అరే ఇది అనే మనుషులు ఉన్నారు కొంతమంది. నేను ఏమంటున్నా అంటే నువ్వు ఆల్రెడీ అమీద్ అనే అబ్బాయి నీతో ఎన్ని నెలలు ఉన్నాడు?
పదిహేను పదిహేను ఇరవై రోజులు పైన ఉన్నాడు. తర్వాత గొడవ పెట్టుకుంటుంటే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నేను
పదిహేను ఇరవై రోజులు ఆయనతో ఎట్లున్నావు నీకు ఇష్టం లేకుండా?
పిల్లలకు పిల్లలు కూడా నాతోటే ఉంచేశారు మా వాళ్ళు తీసుకొచ్చి.
ఉంచితే ఈ అబ్బాయి ఏమంటుండు, పిల్లల్ని ఇక్కడే ఉంచితే చంపుతా అది ఇదని బెదిరిస్తా ఉంటే నేనన్నా పిల్లలు నాతోటే ఉంటారు ఎక్కడికి పోరు అంటే పిల్లల్ని చూసుకున్నట్టేమో బయట ప్రపంచాన్ని చూపిస్తాడు, లోపలేమో నన్ను బెదిరిస్తా ఉన్నాడు. ఇప్పుడు వాళ్ళకైనా ఒకవేళ నీ వల్లే వెళ్ళిపోయారని తెలిసినా నేను చచ్చిపోతా అని నేను అన్ని ఎలకల మంది ఆగా. అప్పటికే వెళ్ళిపోయారు పిల్లలు. కేసు అయింది, మా వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయారు. ఎలకల మందు ఆగి మూడు రోజులు హాస్పిటల్లో ఉన్నా, గవర్నమెంట్ హాస్పిటల్లో కొత్తగూడెం తీసుకొచ్చి.
ఇప్పుడు నాకు నాకు మేజర్ కారణం చెప్పు, ముస్లిం అబ్బాయితో నీ ఇష్టంతో ఉన్నావా?
లేదన్నా ఇష్టంతో లేదు.
నీకు ఆన్నే ఉండాలని రూల్ ఏముంది సరే, నీకు ఇష్టం లేదా ఆ నుంచి వెళ్ళిపోయి వేరే తను ఉండండి.
ఎక్కడికి పోయినా కానీ నన్ను వదిలిపెట్టనన్నారన్న. ఎక్కడికి వెళ్ళినా అక్కడికి వెళ్ళిపోదాం అని మా తమ్ముడు తీసుకొచ్చాడు.
మరి అంత ఇరవై రోజులు ఉన్నదానివి కంటిన్యూషన్ ఉంటే అయిపోవు కదా మరి.
నేను నేను వెళ్ళిపో నా అంతటి నేను వెళ్ళిపో మళ్ళీ ఆ అబ్బాయిని పది ఆ అబ్బాయి ప్లాన్ మీద వచ్చిండు.
ఏ ప్లాను?
ఈ ఈ సందీప్ అన్న అబ్బాయి వాళ్ళ రిలేటివ్స్ ఉన్నారు కదా, రాజు
నీ ఫస్ట్ బాయ్ ఫ్రెండ్
లా రాజు వాళ్ళందరూ వాళ్ళందరూ కంబైండ్ అయ్యి వీని ఇంటి మీదకి పంపించేశారు. ఇక్కడ నుంచి కదలు
అంటే ఈ అబ్బాయిని సేఫ్ సైడ్ చేయడానికి
ఈ అబ్బాయికి పెళ్లి చేసేయడానికి మీ జోలికైతే రారు కదా, ఒక్కతే ఉంటుంది, పిల్లలు ఎట్టా లేరు, ఫ్యామిలీ రావట్లేదు, ఉండేది ఒక్కతే, ఇప్పుడు నువ్వు నిన్ను చేసేది ఏమీ లేదామా, నిన్నేమీ చేయలేదు ఇట్లా అని మీద పడితే మా వాడు అమ్మాయిని అమ్మాయిని దగ్గర తీయడు
ఎవరు?
సందీప్ అన్న అబ్బాయి.
ఆహాహా, వాళ్ళ ప్లానింగ్.
వాళ్ళ ప్లాన్ ప్రకారం కొంత రాజకీయ నాయకులు ఉన్నారు, మీడియా వాళ్ళు కొంచెం ఎంటర్ అయిన తర్వాత కేసు కట్టారు, లేకపోతే కట్టలేదు. మీడియా వాళ్ళు ఎంటర్ అయ్యి ప్రూఫ్స్ అన్ని పట్టుకున్న తర్వాత అప్పుడు కట్టారు కేసు.